ఇక్కడ టౌన్ కార్యదర్శి పొన్నం శ్రీనివాస్ గారిని పూలమాలేసి.
Are comrade జక్కా వెంకయ్య గారు. సాధిస్తాం వెంకన్న ఆశయాలను సాధిస్తాం.
నాయనా, నేను మీటింగ్లో ఉన్నానమ్మా, బుచ్చిలో పార్టీ మీటింగ్లో ఉన్నాను.
మల్లన్న.
కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి 7వ వర్ధంతి బుచ్చిరెడ్డిపాలెం మండలం సిపిఎం కార్యాలయంలో జరుపుకుంటూ ఉన్నాం. కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉండారు. దీంతో పాటు ఆయన జీవితం మొత్తం కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు. మత సామరస్యం కోసం ఉదయగిరి నుంచి నెల్లూరు వరకు పాదయాత్ర నడిపారు. హిందూ ముస్లింల మధ్య గొడవలు ఉండకూడదు. బాబ్రీ మసీద్ సంఘటన తర్వాత ఈ జిల్లాలో మత విద్వేషాలు పెరగకుండా దాన్ని నియంత్రించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జక్కా వెంకయ్య గారే. కేవలం మత విద్వేషాలే కాదు, ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి పాలకులు కృషి చేయాలని చెప్పి, కృష్ణపట్నం పోర్టు రావాలని చెప్పి, థర్మల్ విద్యుత్ కేంద్రాలు రావాలని, థర్మల్ విద్యుత్ కేంద్రం రావాలని, దీంతో పాటు ఈ జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలనేటువంటి దాంతో కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు కృషి చేశారు. అది కేవలం సిద్ధాంతం చెప్పడమే కాదు, ఆ సిద్ధాంతాన్ని ఆచరణలో నిరూపించినటువంటి వ్యక్తి జక్కా వెంకయ్య గారు. దామరమడుగు గ్రామాన్ని ఈరోజు ఆయన ఆదర్శప్రాయమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దారు. ఆ గ్రామంలో నేటికి మద్యం షాపులు లేకుండా ఉన్నాయన్న, దీంతో పాటు ఆ గ్రామంలో ఒక పాఠశాల వచ్చిందన్న, కళాశాల వచ్చిందన్న, ఆ గ్రామంలో సహకార సంఘం ఇప్పటికీ సమర్థవంతంగా నడుస్తుంది అన్న దాంట్లో జక్కా వెంకయ్య గారి కృషి ఎనలేనిది. వారి ఆశయాలను ముందుకు తీసుకొని పోయి నేటి యువత పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలిపిస్తూ ఉన్నాం. టీవీ ప్రసాద్, సిఐటి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు.